మంచి సలహాలు కొన్ని ఇచ్చారు. ఒకటి, యాక్సిడెంట్ ఇంటిమేషన్ కూడా చేస్తే బాగుంటుందని చెప్పారు. అది మంచి సలహా. అది ఎట్లా చేయాలని నేను వర్కౌట్ చేసి ముందలు తీసుకెళ్తాను అధ్యక్ష. అధ్యక్ష, ఇక్కడ ఒక కీలకమైన అంశం, పాదయాత్రలో కూడా నన్ను మీ సేవ ఆపరేటర్స్ చాలామంది నన్ను కలిశారు. గత ప్రభుత్వం గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం వచ్చింది కనుక మీ సేవకి సర్వీసెస్ కట్ చేశారు అధ్యక్ష. సర్వీసెస్ కట్ చేశారు అధ్యక్ష. అధ్యక్ష, ఇది మన మీ సేవ కూడా గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం డిపార్ట్మెంట్లో ఉండేది మొన్నటి వరకు. మళ్ళీ తర్వాత ఫైల్ రన్ చేసి తిరిగి మళ్ళీ IT డిపార్ట్మెంట్కి అందజేశారు అధ్యక్ష. ఇప్పుడు ఎటుకో IT secretary గారు, జిఎస్డబ్ల్యూ సెక్రటరీ ఒకరే కనుక ఇంకా ఈజీగా ఉంటుంది. మీ సేవను కూడా ప్యారలల్గా, అంటే ప్రజలకు అవకాశం ఇద్దాం. జిఎస్డబ్ల్యూఎస్కి వెళ్తే అక్కడికి వెళ్ళొచ్చు, లేదంటే మీ సేవకి వెళ్ళాలంటే మీ సేవకి వెళ్ళొచ్చు, లేదంటే వాట్సాప్ ద్వారా సర్వీసెస్ అందజేసుకుంటే అందజేసుకోవచ్చు. ఈ మూడు బలోపేతం చేసే బాధ్యత, ప్రతి సర్వీస్ కూడా మీ సేవకు అందజేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని గౌరవ మీ సేవ ఆపరేటర్స్కి మన ప్రభుత్వం హామీ ఇస్తుంది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, గౌరవ సభ్యులు కూడా ట్రైనింగ్ ప్రోగ్రాం పెడితే బాగుంటుందని కోరారు. తప్పనిసరిగా అది నెక్స్ట్ సెషన్ ముందరలో లేదా మధ్యలో ట్రైనింగ్ సెషన్ పెడతాం. ఎందుకంటే అందరికీ అవగాహన రావాల్సిన అవసరం ఉంది. ఆ అవగాహన వచ్చిన తర్వాత మీకు కూడా మంచి సలహాలు ఇవ్వగలుగుతారు, ఫీడ్బ్యాక్ ఇవ్వగలుగుతారు. మెరుగైన సర్వీసెస్ ఎలా అందచేయాలని దానిపైన మీరు కూడా మంచి సూచనలు ఇవ్వగలుగుతారు. కనుక తప్పనిసరిగా ట్రైనింగ్ ప్రోగ్రామ్ మీకు అంటే గౌరవ సభ్యులకే కాదు ప్రజలకు కూడా, చాలామంది సభ్యులు చెప్పారు, ప్రజలకు కూడా ఇవ్వాలి, వాళ్ళు కూడా అవగాహన తీసుకొస్తే బాగుంటుందని చెప్పారు. తప్పనిసరిగా అది కూడా గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం ఆధ్వర్యంలో అది కూడా చేపడతామని గౌరవ సభ్యులకు తెలుపుతున్నా అధ్యక్ష. అధ్యక్ష, సర్టిఫికెట్స్ పైన 6 నెలలకు ఒకసారి రెన్యువల్ అడగాల్సిన అవసరం ఉంటుంది అని గౌరవ సభ్యులు, అంటే ఎందుకు ఇది ఉందని గౌరవ సభ్యులు అడిగారు అధ్యక్ష. ఇది కొన్ని నిబంధనలు ఉన్నాయి అధ్యక్ష. ఆనాడు నేను చెప్పాను, పాదయాత్ర కూడా నేను హామీ ఇచ్చాను. Once certificate is issued, QR code base certificate issue అయితే అది లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంటుందని నేను ఆనాడు హామీ ఇచ్చాను అధ్యక్ష. దానికి కట్టుబడి ఉన్నాం. కొన్ని చట్టాలు సవరణ చేయాల్సిన అవసరం ఉంది, అది వచ్చే సమావేశంలో చేస్తాం. పర్మనెంట్ సర్టిఫికేట్లు అందజేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది అధ్యక్ష. అధ్యక్ష, దీంట్లో ప్రత్యేకంగా నా బీసీ సోదరులు చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. సర్టిఫికేట్లు నేను చూశాను పాదయాత్రలు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి 6 నెలలకు ఒకసారి సర్టిఫికేట్ తీసుకోవాలి, ఫీ రీయింబర్స్మెంట్ రావాలంటే సర్టిఫికేట్ తీసుకోవాలి, ఉద్యోగం రావాలంటే సర్టిఫికేట్ తీసుకోవాలి. చాలా ఇబ్బంది పడ్డారు అధ్యక్ష. పాదయాత్రలు నేను స్వయంగా చూశాను. దానికి ఫుల్ స్టాప్ పెట్టేదానికే దీనికి నాంది పలుకుతాం జరిగిందని గౌరవ సభ్యులందరూ తెలుపుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో వాస్తవంగా అది నాదెండ్ల మనోహర్ గారు ఆయన ఆలోచనతో ప్రారంభించారు అధ్యక్ష. అది చాలా మంచి ఫీడ్బ్యాక్ కూడా వచ్చింది. అది ఇంటిగ్రేట్ చేస్తాం. ఇంతేకాకుండా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, ఇతర డిపార్ట్మెంట్స్తో కూడా మేము చర్చించి అన్ని సర్వీసెస్ అందజేసే బాధ్యత మేము తీసుకుంటామని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు సీనియర్ నాయకుడు, ఆయన చాలా అనుభవం వ్యక్తి. గౌరవ సభ్యుడు నాకు చాలా స్పష్టంగా ట్రైబల్ వెల్ఫేర్, ట్రైబల్ ఏరియాస్కి వచ్చేగల వాళ్ళు కనీసం ఆధార్ నంబర్ లేదు, బేసిక్ రిజిస్ట్రేషన్ జరగట్లేదు అని గౌరవ సభ్యులు చెప్తాం జరిగింది అధ్యక్ష. తప్పనిసరిగా అది ఆల్రెడీ మేము ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్తో డిస్కస్ చేస్తున్నాం. మొత్తం డేటాబేసెస్ ఇంటిగ్రేట్ అయిన తర్వాత ఎక్కడ గ్యాప్స్ ఉన్నాయనేది మేము చూసుకొని 100% ఆధార్ ఎనేబుల్మెంట్ సీడింగ్ చేసి రియల్ టైం ఏదైతే మనకి రేషన్ కార్డు ఉందో అది అందజేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు నాకు రియల్ టైం గవర్నెన్స్ మినిస్ట్రీ నాకు అందజేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, రియల్ టైం గవర్నెన్స్ అంటే మనం ఏదో పుష్ వాళ్ళు అడిగారు కనుక మనం ఇస్తున్నాం అనేది కాకుండా అర్హులు ఎవరెవరు ఉన్నా కూడా రియల్ టైం వాళ్ళకి సేవలు అందించాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన, ఆదేశాలు. ఆ దిశగా మొత్తం బ్యాక్ ఎండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సిస్టమ్ మెరుగుపరిచి రియల్ టైం సేవలు ప్రజలకు అందించే లక్ష్యంతో మేము పనిచేస్తామని తెలుపుకుంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఇవన్నీ సాధించాలంటే ఇక్కడ గౌరవ సభ్యులపైన కూడా చాలా పెద్ద బాధ్యత ఉంది అధ్యక్ష. నిరంతరం మనందరం ప్రజల్లో తిరుగుతాం, వాళ్ళ దగ్గర నుంచి అభిప్రాయ సేకరణ చేస్తాం. ఏ సర్వీసెస్లో గ్యాప్ ఉంది, ఏ సర్వీసెస్ మిస్సింగ్ ఉందో దయచేసి మాకు తెలియజేయండి, నాకు తెలియజేయండి. మీ అందరూ తెలుసు, నేను కూడా వాట్సాప్లో చాలా యాక్టివ్గా ఉంటాను. సో మీరు కూడా నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇస్తే ఆ సర్వీసెస్, మెరుగైన సర్వీసెస్ ప్రజలకు ఎట్లా అందజేయాలి దానిపైన మనందరం కలిసికట్టుగా కృషి చేయాలని నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, చివరిగా ఈ సర్వీసెస్ ఏదైతే అనుకున్నామో అందరికీ సమానంగా అందించే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు ప్రభుత్వం అంటే గుర్తొచ్చేది ఒక బిల్డింగ్, ఎంఆర్ఓ ఆఫీసో, విఆర్ఓ ఆఫీసో, కలెక్టరేటో, ఆ బిల్డింగ్ గుర్తొస్తుంది అధ్యక్ష. ఆఫీస్ కాదు అధ్యక్ష, సర్వీస్ అంటే సేవ గుర్తు రావాలి అధ్యక్ష. సో నేను బలంగా నమ్మేది ప్రజలు ఆఫీస్ చుట్టూ తిరగకూడదు, ఆఫీస్ వాళ్ళ జోబులో ఉండాలి అనేది మన లక్ష్యం. అదే ఈ మనమిత్ర కాన్సెప్ట్. ఈ స్మార్ట్ ఫోన్ ద్వారా వాట్సాప్ ఇంటిగ్రేట్ ద్వారా అందించాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకుని మేమందరం పనిచేస్తామని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ ప్రజలందరూ కూడా తెలుపుకుంటూ అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొక 100 రోజుల్లో అధ్యక్ష, ఇప్పుడు ఏదైతే చూస్తున్నామో మనమిత్ర వర్షన్ 1.0, టెక్నాలజీ కూడా చాలా ఫాస్ట్గా మారిపోతూ ఉంటుంది, వర్షన్స్ కూడా మార్చాలి. వర్షన్ 2.0 ఏదైతే ఏఐ ఎనేబుల్మెంట్ వాయిస్ ద్వారా మెరుగైన సేవలు అందించాలి, దాన్ని వర్షన్ 2.0 కూడా తీసుకొస్తామని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ అధ్యక్ష, చివరి లక్ష్యం మనందరిది ఒకటే. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పేది ఒకటే, అన్ని రంగాల్లో ఆంధ్ర రాష్ట్రం నంబర్ 1 ఉండాలి.